ఓం శ్రీ గురుభ్యో నమః. నమో దేవ్యై మహాదేవ్యై శివాయై సతతం నమః. నమః ప్రకృత్యై భద్రాయై నియతాః ప్రణతాస్మతాం. శృతిస్మృతిపురాణానాం ఆలయం కరుణాలయం నమామి భగవత్పాదం శంకరం లోకశంకరం. సౌందర్యలహరి 96వ శ్లోకంలో ఉన్న విశేషాలు తెలుసుకుందాం. అమ్మవారి యొక్క సతీత్వాన్ని అద్భుతంగా వర్ణించారు శంకర భగవత్పాదులు. ముందుగా శంకర్లు వారు అనుగ్రహించినటువంటి భజగోవింద శ్లోకాల్లో 6వ శ్లోకం, అందులో విశేషం తెలుసుకుందాం. అర్థమనర్థం భావయ నిత్యం నాస్తి తతః సుఖలేశ సత్యం పుత్రాదపి ధనభాజాం భీతిః సర్వత్రైషా విహితా రీతిః. శంకర్ల వారు చెప్పినటువంటి విషయాలు పరమ వాస్తవములు. ఇంతకుముందే అనుకున్నాం, నిజం నిష్ఠూరం అనిపిస్తుంది, కానీ అది సత్యం. ఎంత అద్భుతంగా చెప్పారు చూడండి. అర్థమనర్థం భావయ నిత్యం, అర్థం అనర్థం భావయ నిత్యం. నిత్యం ఎల్లవేళలా అర్థం ధనాన్ని అనర్థ కారణంగా భావించు. అది అర్థం, ధనము మంచిదే, ఎంతవరకు అవసరమో అంతవరకే పరిమితంగా ఉండాలి. అధికంగా సంపాదిస్తే అనర్థానికే దారితీస్తుంది. అంటే ఏం చెప్పారు? అర్థం అనర్థం భావయ నిత్యం. నిత్యం ఎల్లప్పుడూ అర్థం ధనాన్ని అనర్థం అనర్థానికి కారణముగా భావయ భావించు. నాస్తి తతఃసుఖలేశ సత్యం, నాస్తి తతఃసుఖలేశ సత్యం, తతః సుఖలేశ నాస్తి ఏతత్ సత్యం. దీనివల్ల సంతోషం ఉండదు. సంపాదించిన ధనాన్ని ఎలా రక్షించుకోవాలి, అదొక తాపత్రయం. దానికోసం అపేక్షిస్తున్న వాళ్ళు ఎంతోమంది ఉంటారు, వాళ్ళ నుంచి రక్షించుకోవాలి. ఎన్ని బాధలు! అది క్రమార్జనమా అక్రమార్జనమా, అవినీతితో సంపాదించిందా, ఇన్ని కోణాల్లో ఆలోచిస్తుంటారు. అంచేత దానివల్ల సుఖలేశ నాస్తి, తతః సుఖలేశ నాస్తి, సంతోషం సుఖం కొంచెం కూడా లేదు దానివల్ల. పుత్రాదపి ధనభాజాం భీతి సర్వత్రైషా విహితా రీతి. పుత్రాదపి ధనభాజాం భీతి, ధనవంతులు బాగా ధనం సంపాదించిన తర్వాత వాళ్ళకు కొడుకుల వల్ల కూడా భయమేట. వీడి దగ్గర ధనం అంతా వాడు లాగేస్తాడని భయం, ఇవ్వకపోతే ఊరుకోడు.
న్యాయస్థానానికి పెడతానంటాడు. ఎన్ని బాధలండి. పుత్రాదపి ధనభాజాం భీతి, ధనభాజాం ధనవంతులకు, పుత్రాదపి పుత్రుని వల్ల కూడా భీతి భయం తప్పదు. ఇంకా ఇది ఎక్కడిది ఈ రీతి, ఈ పద్ధతి ఎప్పటిదైనా ఇంతకుముందు ఉందా? సర్వత్ర ఈషా విహితా రీతి, సర్వత్ర ఏషా విహితా రీతి. కృతయుగంలో కాదు, త్రేతాయుగంలో కాదు, ద్వాపరయుగం కలియుగం ఎక్కడైనా ఇదే సాగుతోంది అని చెప్పారు. అర్థమనర్థం భావయ నిత్యం నాస్తి తతః సుఖలేశ సత్యం పుత్రాదపి ధనభాజాం భీతి సర్వత్రైషా విహితా రీతి. ఇప్పుడు 96వ లహరి. కళత్రం వైధాత్రం కతి కతి భజంతే న కవయః శ్రియో దేవ్యాః కో వా న భవతి పతిః కైరపి ధనైః మహాదేవం హిత్వా తవ సతి సతీనామచరమే కుచాభ్యామాసంగః కురవకతరోరప్యసులభః. కళత్రం వైధాత్రం కతి కతి భజంతే న కవయః శ్రియో దేవ్యాః కో వా న భవతి పతిః కైరపి ధనైః మహాదేవం హిత్వా, మహాదేవం హిత్వా పరమేశ్వరుని విడిచి అమ్మవారు ఉంటారా? హిత్వా అంటే విడిచి అని అర్థం. తవ సతి సతీనామచరమే, తవ సతి సతీనామచరమే కుచాభ్యామారం ఆసంగ కుచాభ్యామాసంగ కురవకతరోరప్యసులభ, కురవకతరోరపి అవి అసులభ. హే సతీ, ఓ అమ్మ జగన్మాత, వైధాత్రాం కళత్రం, విధాత యొక్క భార్య ఎవరు? సరస్వతీదేవి. అసలు కళత్రం అంటే ఏంటండి? అద్భుతమైన నిర్వచించారు. కశ్మలాత్ రక్షతి ఇది కళత్రం, కశ్మలాత్ రక్షతి ఇది కళత్రం, దోషం నుంచి రక్షించేది. అదే శాస్త్రంలో ఇంకో విషయం కూడా చెప్పారు. భార్య దైవకృత సఖ, భార్య దైవకృత సఖ. భార్య ఎవరు కాదు, భగవంతుడి చిన్న మిత్రుడే. మిత్రుడు ఏం చేస్తాడు? దోషం రాకుండా కాపాడతాడు. నువ్వు చేసే తప్పు అలా చేయకు, ఇలా చెయ్యి అని చెప్తుంటాడు. అదే ఇక్కడ చెప్పారు, కశ్మలాత్ రక్షతి ఇది కళత్రం, దోషం నుంచి కాపాడుతుంది, దోషం చేయొద్దని చెప్తుంది, ఆమెయే కళత్రం. అంతే వైధాత్రం కళత్రం, బ్రహ్మదేవుడి యొక్క కళత్రం ఎవరు? సరస్వతీదేవి. సరస్వతీదేవిని ఉపాసిస్తే శ్రీ మహావిష్ణువు యొక్క భార్య లక్ష్మీదేవికి అసూయ కలుగుతుంది. వీడు సరస్వతిదేవిని ఉపాసిస్తున్నాడు, నన్ను ఉపాసించట్లేదు అనుకుంటుంటేవాడు. అదే చెప్పారు, వైధాత్రం కడత్రం కతికతి కవయ నభజంతే. సరస్వతిదేవిని ఎంతమంది సేవించకుండా ఉంటారు? అందరూ సేవిస్తూనే ఉంటారు కదా కవిత్వం కోసం, వాంగ్మయ వైభవం కోసం. శ్రీయోదేవ్యా కైరపి ధనైః కోవా పతి. ఇంకా శ్రీపతి, లక్ష్మీదేవిని ఆరాధిస్తున్న వాళ్ళందరూ లక్ష్మీపతులే అవుతున్నారు. లక్ష్మీపతిని సంపద కోసం ఆరాధిస్తారు, అమ్మవారు అనుగ్రహిస్తారు. అప్పుడు వాడిని ఏమంటారు? అమ్మవారి అనుగ్రహంతో ధనాన్ని పొందిన వాడిని శ్రీపతి, లక్ష్మీపతి అంటారు. అప్పుడు సరస్వతీదేవికి అసూయ కలుగుతుంది. వీడు లక్ష్మీదేవిని ఉపాసిస్తున్నాడు, నన్ను ఉపాసించట్లేదు అని ఆవిడ అనుకుంటారట. కానీ అమ్మవారిని ఉపాసిస్తే ఎవరికీ దోషం ఉండదు, ఎవరికీ అసూయ ఉండదు. అదే చెప్పారు. ఏమిటి కారణం? కోవా పతి భర్తా నభవతి కైరపి ధనై కోవాపి నభవతి. ఎవరైనా సరే అమ్మవారిని ఉపాసిస్తే శ్రీపతి అవుతున్నాడు, సరస్వతిని ఉపాసిస్తే వాక్పతి అవుతున్నాడు. కానీ పార్వతీదేవిని ఉపాసిస్తే వాడికి పార్వతీదేవి యొక్క సేవత్వమే లభిస్తుంది తప్ప పతిత్వం లభించదు కదా. ఆవిడ జగన్మాత, పరమేశ్వరుడు యొక్క భార్య, అర్ధాంగి. అందరూ విభజించడానికి అవకాశం లేదు, అర్ధనారీతత్వం. అందుకనే మహాదేవం హిత్వా సతీనామచరమే, పతివ్రతల్లో గొప్పదైనటువంటి ఆ పార్వతీదేవి కూడా సతీనామచరమే హే భగవతి మహాదేవం హిత్వా పరమేశ్వరుని విడిచి తవ కుచాభ్యాం ఆలింగ కురవక తరోరపి అసులభం. కురవక తరు అంటే గోరింట, గోరింట చెట్టు అంటారు తెలుగులో, సంస్కృతంలో కురవక తరు అంటారు. ఆ కురవక తరుకు దోహదం ఏమిటంటే, అంటే అది బాగా వృద్ధి పొందాలంటే గృహిణి దాన్ని అలా రెండు చేతులతో ఆప్యాయంగా స్పృశించాలట. అటువంటి భాగ్యం కురవకు తరువు కూడా లభించడం లేదు. కారణం, పక్కన సదాశివుడున్నాడు, అర్ధనారీశ్వరతత్వం. పార్వతీదేవి యొక్క పరిరంభణమే కాదు, పరమశివుడి యొక్క ఆలింగనం కూడా కావస్తుంది. పార్వతీ పరమేశ్వర తత్వం శబ్దార్థ తత్వం, అవిభాజ్యతత్వం, అది ఇంకెవరికి లభిస్తుంది? ఎవరికి లభించదు. అంచేత సరస్వతీదేవిని పూజించేవాడు, సరస్వతీదేవిని ఉపాసించేవాడు వాక్పతి, వాచాంపతి అవుతున్నాడు. లక్ష్మీదేవిని ఉపాసించేవాడు లక్ష్మీపతి అవుతున్నాడు. కానీ పార్వతీదేవిని ఉపాసించేవాడు పార్వతీపతి అవుతాడా? కానే కాడు. పక్కన ఆయన ఉన్నాడుగా. ఎంత అద్భుతమైన శ్లోకం.
అమ్మా, ఎందరెందరు కవులు సరస్వతిని పొందటం లేదు, సరస్వతి వల్లభులం అని చెప్పుకోవడం లేదు, ఎందరెందరో లక్ష్మీపుత్రం అనుకోవడం లేదు. కానీ ఓ జగన్మాత, ఉద్యానవనంలో కురవక వృక్షానికి దోహదం చేయాల్సి వచ్చినప్పుడు అర్ధభాగమైన సదాశివుడితో కలిసి ఆ కురవక వృక్షానికి అవకాశం ఇస్తున్నారు కదా తల్లి, అది మీ యొక్క సతీత్వం. కళత్రం వైధాత్రం కతి కతి భజంతే న కవయః శ్రియో దేవ్యాః కో వా న భవతి పతిః కైరభిధనైః మహాదేవం హిత్వా తవ సతి సతీనామ చరమే కుచాభ్యామాసంగః కురవకతరోరప్య సులభః. సర్వేభ్యః జగన్మాతృదేవ్యాः దివ్యానుగ్రహ ప్రాప్తిరస్తు. పునర్మిలామः ఆగామిని కార్యక్రమే.